Hello అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode sixty six. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టెల్లా పవన్ ప్రవర్తనకి పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తోంది. హీడియట్, ఏమనుకుంటున్నాడు నా గురించి? నన్ను ఇంట్లో నుంచి పొమ్మంటాడా? పైగా ఇంకొక పెళ్లి కూడా చేసుకున్నాడు. నా అంగీకారం లేకుండా డైవర్స్ వచ్చేస్తాయా? వస్తే మాత్రం నేను తీసుకుంటానా ఏమిటి? అంత ఈజీ కాదు నన్ను వదిలించుకోవడం. చూస్తాను, వాడంతూ చూడకుండా వదలను. కొన్ని రోజులాగితే నేనే వాడిని వదిలేసేదానిని. ఇలా నన్ను ఇంట్లో నుంచి గెంటేసి నా ఈగో దెబ్బతినేటట్లు చేశాడు. అయినా వాడికి ఏం చూసి పిల్లని ఇచ్చారు? ఆ వచ్చిన పిల్ల వీడితో ఎలా కాపురం చేస్తుంది? చాలీ చాలని జీతం, ఏది కొనుక్కోవాలన్నా ఏది ఖర్చు పెట్టాలన్నా లెక్కలు చెప్పాలి. ఇంటి పనంతా చేసుకోవాలి. పైగా నైట్ అయితే వాడి పక్కలోకి వెళ్ళాలి. నాన్సెన్స్. మొగుడన్న అహంకారం చూపిస్తున్నాడు నా దగ్గర. చూస్తాను, ఒకవేళ నేను కోర్టుకు వెళ్ళి దావా వేసినంత మాత్రాన వాడు నాకు ఏమిస్తాడు? మహా అయితే ఆ రేకులు షెడ్డు కొంప రాస్తాడు. అంతకు మించి వాడి దగ్గర ఏముంది? వీడి గురించి నేను కోర్టు మెట్లు ఎక్కడం కూడా వేస్టేనేమో. టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు. అర్జెంటుగా నాకు మనీ కావాలి. విక్కీ వైఫ్ని కలిసే టైం వచ్చేసింది. దానిని నేను ఏ విధంగా బ్లాక్మెయిల్ చేయాలంటే దెబ్బకి అది నేను ఏది అడిగితే అది ఇచ్చేలాగా డీల్ చేయాలి. ఆ దెబ్బకి నేను సెటిల్ అయిపోవాలి. నన్ను చూసి నన్ను వదులుకున్నందుకు నా మొగుడు కుల్లి కుల్లి చావాలి అనుకుంటూ చిన్నీని ఎలా కలవాలి, ఎలా మాట్లాడాలి అని ఆలోచన చేస్తోంది స్టెల్లా. లంచ్ పీరియడ్ రాగానే విక్కీకి కాల్ చేసింది చిన్ని. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న విక్కీ చిన్ని ఫోన్ రాగానే లిఫ్ట్ చేశాడు. హాయ్ చిన్ని, ఏం చేస్తున్నావు? ఇప్పుడే క్యారియర్ ఓపెన్ చేస్తున్నాను. నువ్వు తిన్నావా? హా, తిన్నాను. ఏం తిన్నావు విక్కీ? పిజ్జా తిన్నాను. అదేంటి లంచ్ చేయవా? అన్నం తినాలని అనిపించట్లేదు. అయినా ఇక్కడ మన ఆంధ్ర టేస్ట్ రాదు చిన్ని. అలా అని తినకుండా ఉంటే నీరసం వస్తుంది విక్కీ. సరే తింటానులే. నువ్వేం తింటున్నావు? అత్తయ్య గుత్తి వంకాయ కూర చేసింది. అవునా, నాకు చాలా ఇష్టం చిన్ని. ఓ అవునా, ఈసారి నువ్వు వచ్చేసరికి నేను నేర్చుకుంటాను. నీకోసం నేనే వంట చేస్తాను అంది చిన్ని. వద్దే బాబు, నువ్వు వంట నేర్చుకోవద్దు, వచ్చాక నేనే వండి పెడతాను మన ఇద్దరికి. అదేంటి విక్కీ అలా అంటావు? ఒక్కసారి వంట రానంత మాత్రాన అస్తమానం అలాగే పాడు చేస్తానా?
సరే, ఇద్దరం కలిసి వంట చేద్దాము. నేను వచ్చాక నీకు నేర్పిస్తాను, ఓకేనా? ఓకే, నేను వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? వర్క్ చేసుకుంటున్నాను చిన్ని. ఒక్కడివే అక్కడ బోర్ కొట్టట్లేదు? కొడుతోంది, కానీ ఏం చేయను. ఈ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే హాయిగా రిలాక్స్గా ఒక నాలుగు రోజులు నిన్ను తీసుకుని ఏటైనా ట్రిప్కి వెళ్తాను. నన్ను తీసుకుని వెళ్తావా? అత్తయ్య ఒప్పుకోదు. ఎందుకు ఒప్పుకోదు? నేను రాగానే వాళ్ళు ముహూర్తం పెట్టినా పెట్టకపోయినా నిన్ను గదిలోకి ఎత్తుకుపోతాను. అప్పుడు ఆటోమేటిక్గా అన్ని పర్మిషన్స్ వచ్చేస్తాయి. ఓయ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అంతే మరి, అంతకంటే ఇంకేం చేయాలి? పెళ్ళైన తర్వాత ట్వంటీ డేస్ డేట్స్ ముహూర్తాలు బాలేదు అని మన ఫస్ట్ నైట్ పోస్ట్ పోన్ చేశారు. ఇంటి నిండా చుట్టాలు గోల. అలా అలా నెల రోజులు గడిచిపోయింది. తర్వాత నేను బెంగళూరు వచ్చేసాను. ఇక్కడికి వచ్చి నెల అవుతుంది. దాదాపు రెండు నెలలు కంప్లీట్ అవుతోంది. ఎవరైనా ఆగుతారా? ఒరేయ్, నువ్వెక్కడ ఆగావు? అది నీకు నాకు తెలుసు, అందరికీ తెలియదు కదా. కొన్నిటికి పర్మిషన్ కావాలంటే అందరికీ తెలిసేలాగా చేయాలి. నిజంగా ఎత్తుకుని గదిలోకి తీసుకుపోతావా? వాళ్ళు ముహూర్తం పెడితే సరి, పెట్టకపోతే అన్నంత పని చేస్తాను. విక్కీ మాటలు విని కిలకిలా నవ్వుతోంది చిన్ని. చిన్ని నవ్వుతుంటే తాను కూడా నవ్వుతున్నాడు విక్కీ. చిన్ని, ఒక్కసారి వీడియో కాల్ చేయవే, నిన్ను చూసి చాలా రోజులయ్యింది. ఇప్పుడా? అందరూ ఉన్నారు. వద్దు విక్కీ, సెల్ఫీ పంపిస్తాను చూడు. నైట్ వీడియో కాల్ చేస్తాను. ఓకే, పంపించు. చిన్ని సెల్ఫీ తీసుకుని పంపించింది. చిన్ని, ఎంత అందంగా ఉన్నావో తెలుసా? మరీ ఇంత అందంగా ఉంటే ఖచ్చితంగా ఎవడో ఒకడు లైన్ వేస్తాడని నాకు భయం వేస్తుంది. నీకు ఆ భయం లేదు విక్కీ. నా కాళ్ళకి మెట్టెలు, మెడలో నల్లపూసల గొలుసు కనిపిస్తూనే ఉన్నాయి కదా. అయినా కూడా ఎవడైనా వచ్చి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చెప్తాను, సారీ బ్రదర్, నాకు పెళ్ళైపోయింది అని. చిన్ని మాటలు విని నవ్వుతూ, నేను చాలా అదృష్టవంతుడిని చిన్ని అన్నాడు విక్కీ. నిజంగానా? ఐస్వేర్, ఎంత బాగున్నావో, బార్బీ డాల్ లాగా భలే ముద్దొచ్చేస్తున్నావు. Thank you Vicky. నీ సెల్ఫీ నాకు కూడా పంపించొచ్చు కదా, నేను చూస్తాను నేను. విక్కీ వెంటనే తన సెల్ఫీ పంపించాడు. ఒరేయ్, షర్టేదిరా, ఏమిటి ఎక్స్పోజింగ్ చేస్తున్నావు? కోపంగా ఎమోజీతో మెసేజ్ సెండ్ చేసింది చిన్ని. చిన్ని, నేను రూమ్లో ఉన్నాను, బనీన్ ఉంది కదా. అయితే ఎవరైనా రూమ్ క్లీనింగ్కి వస్తే నిన్ను అలా చూస్తారు. నీ బాడీ చూపించాలని అలా చేస్తున్నావా? నాకు మాత్రం భయం లేదా? ఏ అమ్మాయి అయినా నిన్ను చూసి ఫ్లాట్ అయిపోతే? ఓసిని ఎంకమ్మ, ఆగు అంటూ షర్టు వేసుకుని మరొక సెల్ఫీ పంపించాడు.
ఇప్పుడు బాగున్నావు హీరోలాగా. నాకన్నా నువ్వే అందంగా ఉన్నావు. నీకు నేను అందంగా కనిపిస్తున్నాను, నాకు నువ్వు అందంగా కనిపిస్తున్నావు విక్కీ. మళ్ళీ ఎప్పుడెప్పుడు కలుస్తామా అని అనిపిస్తోంది నాకు. రొమాంటిక్ మూమెంట్స్ అన్నీ గుర్తుకు వస్తున్నాయి చిన్ని, నిద్ర పట్టట్లేదు నైట్ టైమ్స్. అయ్యో పాపం, చిన్ని సిగ్గుపడుతూ తనలో తానే నవ్వుకుంటూ చిన్నగా అంది. ఒసేయ్ నిజం చెప్పు, నీకు నిద్ర వస్తోందా? నిజం చెప్పాలంటే వస్తోంది. నేను ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఉన్నాను కదా విక్కీ, నువ్వేమో ఒంటరిగా ఉన్నావు, అందుకే బాగా డిస్టర్బ్ అవుతున్నావు. అయితే నీకేమీ గుర్తుకు రావట్లేదు? ఒరే గుర్తుకు రాకుండా ఎలా ఉంటుంది, గుర్తుకు వస్తాయి కదా, అందుకే కదా త్వరగా వచ్చేయి విక్కీ అని అన్నిసార్లు అడుగుతున్నాను. ఏయ్ నిజమా? నిజంరా బాబు, బాగా గుర్తుకు వస్తున్నావు. I love you Chinni and I miss you so much. నేను కూడా నేను చాలా మిస్ అవుతున్నాను. I love you టూరా. చిన్ని త్వరగా రా, ఇంకా ఎంతసేపు మాట్లాడతావు అన్న లీలా మాటలతో అప్పుడు గమనించింది లంచ్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిందని. విక్కీ నేను ఈవినింగ్ కాల్ చేయనా? లంచ్ పీరియడ్ కంప్లీట్ అయిపోయింది, క్లాస్కి వెళ్ళాలి. ఓకే, నువ్వు ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు మెసేజ్ చేయి, మాట్లాడుకుందాం. ఓకే ఓకే బాయ్ బాయ్ అంటూ కాల్ కట్ చేసి క్లాస్ రూమ్లోకి వెళ్ళింది చిన్ని. విద్యాధర్ పంతులు గారిని పిలిచి నందిని వినయ్ల పేర్లను బట్టి వాళ్ళ కార్యానికి ముహూర్తం పెట్టిస్తున్నాడు. ఈరోజు రాత్రి దివ్యమైన ముహూర్తం ఉంది అంటూ ముహూర్తం టైం గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి విద్యాధర్ ఇచ్చిన తాంబూలం తీసుకుని వెళ్ళిపోయారు శర్మగారు. అమలకు ఇదంతా ఏమీ అర్థం కావట్లేదు. ఏం చేస్తున్నారండి మీరు? చూస్తున్నావు కదా అమల, అర్థం కావట్లేదా నీకు? అది కాదండి, పెద్దోడి పెళ్లి జరిగి రెండు నెలలు అవుతున్నా వాళ్ళకి జరగని కార్యక్రమం నిన్న కాక మొన్న పెళ్ళైన వీళ్ళకి జరగడం సవ్యంగా అనిపించట్లేదు నాకు అంటున్న అమల మాటలు పూర్తి కాకుండానే అలివేలు ఇలా మాట్లాడుతోంది. చూడు అమల, నేనే శర్మగారిని పిలిపించమని అడిగాను. అదేంటత్తయ్యా, ఇందులో అంత విడ్డూరం ఏముందే? మనం వెంకట్ శ్రద్ధాలను కూడా ఏకం చేయాలని ప్రయత్నించాము, కానీ ముహూర్తం కుదరలేదు. దానికి మనమేం చేస్తాం చెప్పు? చిన్నోడు పేరు మీద ముహూర్త బలం బావుందిట. ఈరోజు కాకపోతే రేపైనా సరే పెద్దోడికి ఆ కార్యక్రమం మనం జరిపిస్తాము. వాడు వచ్చే వరకు వీళ్ళని దూరంగా ఉంచడం సరికాదు కదా. మళ్ళీ ఈ ముహూర్తం కాదు అనుకుంటే వాడిలాగానే వీడికి కూడా జరగచ్చు. జరిగేది ఏదైనా మన మంచికే, అడ్డు చెప్పద్దు అంది అలివేలు.
అది కాదత్తయ్యా, చిన్ని ఇదంతా చూస్తే నొచ్చుకుంటుంది, దాని మనసు బాధపడుతుంది కదా. తనతో నేను మాట్లాడతాను. చదువుకున్న పిల్ల, పరిస్థితులను అర్థం చేసుకుంటుంది. నువ్వేమీ కంగారు పడకు, జరగాల్సిన కార్యక్రమానికి ఏర్పాట్లు చూడు అంటూ చాలా నమ్మకంగా మాట్లాడుతోంది అలివేలు. అలివేలు ఎంత చెప్పినా అమలకు మాత్రం కరెక్ట్గా అనిపించట్లేదు. కానీ అత్తగారు భర్త ఏకం కావడంతో ఏమీ చేయలేక వినయ్ నందినీల కార్యానికి చిన్ని ఉండే గదిని చక్కగా సర్ది అలంకరిస్తోంది. చిన్ని ఇంటికి రాగానే కాళ్ళు చేతులు కడుక్కుని అత్తయ్యా అని పిలుస్తూ వంటింట్లోకి వెళ్ళింది. అమల కనిపించకపోవడంతో అంతా వెతుకుతోంది. అలివేలు పూజ చేసుకుంటోంది. విద్యాధర్ ఎవరో వస్తే మాట్లాడుతున్నాడు. విశాలాక్షి పక్కింటి వాళ్లతో కబుర్లు చెప్తోంది. స్వప్న పుస్తకం పట్టుకుని కూర్చుంది. అత్తయ్య ఎక్కడ కనిపించట్లేదేమిటి? ఇల్లంతా తిరిగి చూసింది చిన్ని. చిన్ని, నేనిక్కడ ఉన్నాను అన్న పిలుపు విని పెరట్లోకి చూసింది. ఏంటత్తయ్యా, ఏం చేస్తున్నారు? పువ్వులు మాల కడుతున్నాను, చూస్తున్నావు కదా. అదే, మీరు ఎప్పుడూ చెట్లకి కొన్ని పువ్వులు ఉండేలాగానే చూసుకుంటారు కదా, ఈరోజేమిటి ఇన్ని పువ్వులు కోశారు? కొంచెం ఆశ్చర్యంగా అడిగింది చిన్ని. చిన్ని, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఈ ఒక్కరోజు నువ్వు స్వప్న మీ ఇంటికి వెళ్తారా? కొంచెం ఇబ్బందిగా అడిగింది అమల. నేను వెళ్తాను అన్నా కూడా వద్దు చిన్ని, ఇక్కడే ఉండు అనే అత్తయ్య ఈరోజేమిటి మీ ఇంటికి వెళ్తావా అని అడుగుతోంది అని మనసులో అనుకుంటూ, అలాగే అత్తయ్య కానీ అంటూ చిన్ని ఏదో మాట్లాడే లోపే పూజ ముగించుకుని అక్కడికి వచ్చిన అలివేలు చేతికర్ర శబ్దం చేయడంతో మాట్లాడడం ఆపేసింది చిన్ని. గుడ్ ఈవినింగ్ అమ్మమ్మ నవ్వుతూ పలకరించింది. గుడ్ ఈవినింగ్ అమ్మాయి అంటూ బోసి నోటితో మాట్లాడుతూ కళ్ళజోడు సరిచేసుకుంటూ వచ్చి పెరట్లో ఉన్న అరుగు మీద కూర్చుంది అలివేలు. ఏంటే ఇంకా పనులన్నీ పూర్తవ్వలేదు? అవుతున్నాయి అత్తయ్య. చిన్ని వైపు చూస్తూ ఇలారా అమ్ముడు, ఇటొచ్చి కూర్చో అంటూ అలివేలు కొంచెం పక్కకు జరిగి అరుగు మీద కూర్చోమని చేతి సైగ చేసి చిన్నీని పక్కనే కూర్చోపెట్టుకుంది. మీ అత్తగారు నిన్ను మీ ఇంటికి వెళ్ళమని ఎందుకంటుందో నీకు అర్థం కావట్లేదు కదూ, నేను చెప్తాను విను అంటూ చిన్ని అడగకుండానే తానే చెప్పడం స్టార్ట్ చేసింది అలివేలు. చూడమ్మా, వినయ్ నందినిలకు ఏదీ సంప్రదాయబద్ధంగా జరగలేదు. అనుకోకుండా పెళ్ళైపోయింది. పెద్దల ఆశీర్వాదం లేదు, మేళతాళాలు వేదమంత్రాలు లేవు. వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత ఏర్పడాలి అంటే కార్యానికి ముహూర్తం పెట్టించి దంపత్తాంబూలాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళ దాంపత్య జీవితం సుఖంగా ఉంటుందని నేనే ముహూర్తం పెట్టించాను. ఇందాకే శర్మగారు వచ్చి వాళ్ళ పేర్ల మీద ఈరోజు రాత్రి బావుందని చెప్పారు.
అసలైతే నీ దగ్గర ఈ ప్రస్తావన తీసుకురావడం సరైనది కాదు. నువ్వు కూడా చిన్నదానివి. కానీ నువ్వు ఇక్కడే ఉండి జరిగే కార్యక్రమము, ముచ్చట్లు, అల్లర్లు చూస్తే నీ మనసు బాధపడుతుందని మీ అత్తయ్య అభిప్రాయం. ఒక రకంగా అది కూడా నిజమే. అంతెందుకు, స్వప్న కూడా చిన్నపిల్ల. ఇలాంటివన్నీ చూస్తే దాని మనసులో కూడా ఆకర్షణ, ఏదో తెలియని జిజ్ఞాస మొదలవుతాయి కదా. అందుకనే మీ ఇద్దరిని ఈ మూడు రోజులు మీ ఇంటికి వెళ్ళమని అమల చెప్పాలని ప్రయత్నిస్తోంది. చెప్పలేక అవస్థపడుతోంది. చూడు అమ్మడు, నువ్వు నా మనవడు సంతోషంగా ఉంటే మొదట సంతోషించే దాన్ని నేనే. అది నీకు కూడా తెలుసు కదా. మీ పెళ్లి జరగడానికి ప్రథమ కారణం నేను అంటూ ఆ ఒక్క మాట చిన్నికి మాత్రమే వినిపించేలాగా చిన్నగా చెప్పి, వాడు రాగానే ఉత్తర క్షణంలో ముహూర్తం పెట్టిస్తాను. ఇప్పుడు నీ మనసు మాత్రం పాడు చేసుకోవద్దు. చదువుకున్న పిల్లవి, పరిస్థితులు అర్థం చేసుకుని మసులుకో. నేను చెప్పేది అర్థమయ్యిందా? తల నిమురుతూ ఆప్యాయంగా అడిగింది అలివేలు. అంటూ తల ఊపింది చిన్ని. అంత క్లియర్గా అలివేలు చెప్పినా కూడా చిన్నీకి మనసులో చిన్న బాధ అయితే కలిగింది. కానీ అది బయటికి కనిపించకుండా చిరునవ్వు నవ్వుతూ, ఇందులో బాధపడవలసింది ఏమీ లేదత్తయ్యా. మీరేం చెప్పినా నా మంచికే కదా. మరేమీ పర్వాలేదు. నేను స్వప్నాన్ని తీసుకుని మా ఇంట్లో మూడు రోజులు ఉండడానికి నాకేమీ అభ్యంతరం లేదు అని నవ్వుతూనే మాట్లాడి తన రూంలోకి వెళ్ళింది. ఆ రూమ్ అంతా గులాబీ పువ్వులతో, మల్లె దండలతో చాలా చాలా అందంగా అలంకరించి ఉండడంతో ఏదో తెలియని ఫీలింగ్, బాధ. కానీ కవర్ చేసుకుంటూ బయటికి కనిపించకుండా తన డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చింది. సరే అత్తయ్య, ఇంక నేను బయలుదేరతాను అంటూ అమలకి చెప్పి స్వప్నని తీసుకుని వెంటనే బయలుదేరింది. కారు ముందుకు వెళ్తోంది. ఆ సందు చివర రామాలయం దాటుతూ ఉండగా కారుకి అడ్డంగా వచ్చి నిలబడింది విశాలాక్షి. డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు. కంగారు పడింది చిన్ని. సైడ్ మిర్రర్ దించి చూసింది. అదేంటమ్మాయి, నేను వస్తానని చెప్పాను కదా, తీసుకువెళ్తాను అన్నావు. నేనేమో రెడీగా కూర్చున్నాను, ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతున్నావు అంటూ కొంచెం గట్టిగా మాట్లాడుతూ మూతి తిప్పుకుంటూ అడుగుతోంది విశాలాక్షి. పిన్ని, రామాలయంలో పూజ జరుగుతుంది కదా, అన్నా వదినల దగ్గర నిన్ను ఉండమని నానమ్మ చెప్పింది కదా అంది స్వప్న. నువ్వు నోరు ముయ్యవే, మీ అన్నయ్య వదినలకు అన్నీ పద్ధతిగా జరిగాయా ఏమిటి అంటూ స్వప్న మీద అరిచి, ఏ అమ్మాయి చిన్ని, నువ్వు చెప్పు, నేను మీ ఇంటికి రాకూడదా అని మరొకసారి అడిగింది విశాలాక్షి. అలాంటిదేమీ లేదత్తయ్య, ఇంట్లో ఫంక్షన్ ఉంది కదా, ఈ టైంలో మీరు నాతో వస్తా అంటారేమిటి? మా ఇంటికి వచ్చి ఏం చేస్తారు? అయోమయంగా చూస్తూ అడిగింది చిన్ని.
అదేంటమ్మా అలా అంటావు? ఏ మీ ఇంటికి నేను వస్తే ఏమైపోతుంది? వస్తాను అని నోరు తెరిచి అడిగినా రమ్మని అనవా నువ్వు? చిన్నత్తగారిని అన్న గౌరవం కూడా లేదు నీకు, కొంచెం కోపంగా అంది విశాలాక్షి. అయ్యో అలాంటిదేమీ లేదండి, అత్తయ్య గారికి మీ అవసరం ఉంటుందేమో కదా, పైగా సాయంత్రం చాలామంది వస్తారని అత్తయ్య చెప్పింది, మీరు లేకపోతే బాగోదని కొంచెం తడబడుతూ అంది చిన్ని. హా, ఆ కార్యక్రమానికి నేను ఉంటే ఎంత లేకపోతే ఎంత, నేను లేనంత మాత్రాన ఏమైనా ఆపేస్తారా ఏమిటి? జరగాల్సినవన్నీ జరిగిపోతాయిలే. పైగా దంపత్తాంబూలాలు తీసుకోవాలి, మీ మావయ్య గారు ఇక్కడ లేరు కదా, నాతో ఇంకేం పని ఉంటుంది, ఏమీ ఉండదు అంటూ కార్ డోర్ తీసుకుని లోపల కూర్చుంది విశాలాక్షి. చిన్నికి ఏం చేయాలో అర్థం కాలేదు. పోనీ అత్తయ్యకి కాల్ చేసి ఒక మాట చెప్పి వెళ్దాం అంది చిన్ని. ఏమీ అక్కర్లేదు, అక్కడికి వెళ్ళాక కాల్ చేయొచ్చు. ఎరా అబ్బాయి, ఇంకా అలా చూస్తావేంటి, పోనివ్వు అంది డ్రైవర్ వైపు చూస్తూ విశాలాక్షి. ఇంకా చిన్ని చేసేదేమీ లేక సైలెంట్గా కూర్చుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇంటికి చేరుకున్నారు. వాచ్మెన్ గబగబా లేచి డోర్ ఓపెన్ చేశాడు. కార్ పార్కింగ్ ఏరియాలో పార్క్ చేయగానే కార్ దిగి పెద్ద పెద్ద కళ్ళతో చూస్తోంది విశాలాక్షి. అందంగా డెకరేట్ చేసిన గార్డెన్ ఏరియా, ఇంద్రభవనం లాంటి బిల్డింగ్ చూస్తుంటే తన కళ్ళు చెదిరిపోతున్నాయి. స్వప్న కూడా అక్కడ లొకేషన్ మొత్తం బాగా ఎంజాయ్ చేస్తోంది. రండి లోపలికి అంటూ చిన్ని ముందుగా నడిచింది. అమ్మో, ఇలాంటి బిల్డింగులన్నీ సినిమాల్లోనే చూశాను, మొట్టమొదటిసారి ఇలాంటి బిల్డింగ్లోకి వెళ్తున్నాను. బయటే ఇలా ఉంటే లోపల ఇంకెలా ఉంటుందో అని నోరు తెరుచుకుని మరీ చూస్తూ లోపలికి వెళ్ళింది విశాలాక్షి. అడుగడుగున వాల్యుబుల్ ఫర్నిచర్, లెక్కలేనంత మంది పనివాళ్ళు, అందర్నీ చూస్తూ బాబోయ్, ఇదసలు ఇల్లేనా, మైసూర్ ప్యాలెస్ మహారాణి భవనమా? ఈ పిల్ల ముందు నా కళ్ళకి ఎందుకు కనబడలేదు? ఆ వెంకట్గాడు ఈ ఇంటికి అల్లుడా అని అసూయపడుతూ పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని చూస్తున్న విశాలాక్షి వైపు విచిత్రంగా చూస్తున్నారు అక్కడ పనివాళ్ళు. వాళ్ళందరి వైపు చూస్తూ, ఏంటి అలా చూస్తున్నారు? నేను మీ చిన్నమ్మాయి గారికి అత్తగారిని, అంటే మీ అందరికీ పెద్దమ్మగారిని అని లేని దర్పం తెచ్చుకుని హుందాగా ఉండడానికి ప్రయత్నిస్తూ ట్రాన్స్పరెంట్ గ్లాస్కి గుద్దుకుని కింద పడింది. అయ్యయ్యో, చూసుకుని వెళ్ళండమ్మా, ఇటువైపు దారిలేదు అంటూ పనివాళ్ళు లేపారు. ఏయ్ వదలండి అని విసుక్కుంటూ లోపలికి వెళ్ళింది. సీతమ్మ, కొంచెం టీ తీసుకురా చెప్పింది చిన్ని. అటగేనమ్మా అంటూ చిన్ని పక్కనే ఉన్న స్వప్న వైపు చిరునవ్వుతో చూస్తూ, బాగున్నారా అమ్మాయి గారు పలకరించింది సీతమ్మ. నేను బాగున్నాను సీతమ్మ, నువ్వు బాగున్నావా? నాకే అమ్మా, నిక్షేపంగా ఉన్నాను అంటూ వెనకే వస్తున్న విశాలాక్షి వైపు చూస్తూ, బావున్నారా అమ్మగారు? పలకరించింది సీతమ్మ. హా, బాగానే ఉన్నాంలే అంటూ పనివాళ్లతో నాకేంటి అన్నట్లు ఫోజ్ కొడుతూ సోఫాలో దర్జాగా కూర్చుంది విశాలాక్షి. సీతమ్మ, సాయంత్రం డిన్నర్ ఏర్పాట్లు కూడా చూడు, మూడు రోజులు మేము ఇక్కడే ఉంటాము అంటూ చిన్ని స్వప్నని తీసుకుని తన రూంలోకి వెళ్ళింది. వదినా, ఇది నీ రూమా? హా, అవును స్వప్న, బావుందా? చాలా బావుంది, ఎంత అందంగా ఉందో అంటూ బాల్కనీ వైపు వెళ్ళి లొకేషన్ మొత్తం చూస్తూ, వదినా నిజంగా ఇక్కడ ఎంత బావుందో, ఇలాంటి చోటు నుంచి నువ్వు మా ఇంటికి వచ్చి ఎలా ఉంటున్నావో, రియల్లీ గ్రేట్ వదినా నువ్వు. చిన్ని చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది. అవును స్వప్న, ఇందాక కారులో ఏదో మాట్లాడుతున్నావు, వినయ్ నందినీళ్లతో ఏదైనా పూజ చేయిస్తున్నారా? అవును వదినా, నిన్న శర్మగారు వచ్చారు కదా, వాళ్ళ జాతకాలు చూశారు. ఏదో గ్రహస్థితి బాలేదని పూజ చేయించుకోమని చెప్పారు. ఈరోజు ఇంట్లో హడావిడి కదా, అమ్మకి వెళ్ళడం కుదరక పిన్నిని తోడు వెళ్ళమని చెప్పారు. పిన్ని అలాగే అని తలగూడ ఊపింది. నువ్వు కాలేజీ నుంచి వచ్చే ముందే వినయ్ అన్న నందిని వదిన గుడికి వెళ్ళారు. వాళ్లకు తోడుగా వెళ్తాను అన్న పిన్ని మాత్రం వెళ్లకుండా అలాగే ఉండిపోయింది. నాకర్థం కావట్లేదు, నిజంగా మనతో రావాలని అనుకుంటే ఇంటి దగ్గరే కారెక్కచ్చు కదా, సందు చివర ఎందుకు ఎదురు చూస్తూ అలా సడన్గా ఎక్కి కూర్చుంది? ఏమో స్వప్న, నాకేం తెలుసు, మా ఇల్లు చూడాలని ఆవిడ కనిపించిందేమో. అలా అయితే మామూలుగా రావాలి, చేతిలో బ్యాగ్ కూడా ఉంది వదినా. అంటే పిన్ని మీ ఇంటికి రావాలని ముందే నిర్ణయించుకుంది. జాగ్రత్త వదినా, ఆవిడది అసలే మంచి నోరు కాదు. ఇప్పుడేం చేయాలి స్వప్న? అత్తయ్యకి కాల్ చేసి చెప్తే బెటర్ కదా. హా, నేను అమ్మతో మాట్లాడతానులే వదినా, నువ్వు కంగారు పడకు, ఆవిడతో మాత్రం జాగ్రత్తగా ఉండు అంతే. అలా కాదు స్వప్న, మనం ఈ విషయం వెంటనే చెప్తే మంచిది కదా, లేకపోతే విశాలాక్షి అత్తయ్య గురించి అమ్మ కంగారు పడుతూ ఉంటుంది అంటూ కాల్ చేసింది చిన్ని. అమల కాల్ లిఫ్ట్ చేయట్లేదు. విద్యాధర్ నెంబర్కి కూడా కాల్ ట్రై చేసింది. విద్యాధర్ కూడా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఇదేంటి, ఎవరూ కాల్ లిఫ్ట్ చేయట్లేదు, అందరూ బిజీగా ఉన్నారా? పోనీ మెసేజ్ చేయి వదినా అంటూ చిన్ని జరిగిందంతా క్లారిటీగా అమలకు మెసేజ్ చేసింది. చేశాను స్వప్న. మంచి పని చేశావు వదినా, ఇంక మనకి ఏ టెన్షన్ ఉండదు. హా సరే స్వప్న, నీకేం కావాలన్నా నన్ను అడుగు అంటూ వర్క్ చేసుకుంటూ కూర్చుంది చిన్ని. సీతమ్మ టీ పెట్టి తీసుకువచ్చి విశాలాక్షికి ఇచ్చింది. ఏంటిది? టీ అమ్మగారు, తాగండి. టీ నేను తాగుతానని నీతో చెప్పానా? సొంత పెత్తనం చేస్తున్నావేంటి? ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళు ఏం తాగుతారో ఏమిటో కనుక్కోవాలన్న జ్ఞానం కూడా లేదా నీకు?
అది కాదమ్మగారు, పోనీ మీరేం తాగుతారు చెప్పండి, కంగారు పడుతూ అడిగింది సీతమ్మ. ఈ బుద్ధి ముందు ఉండాలి. బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ తీసుకురా. పని వాళ్ళని నెత్తి మీద పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటే మంచిది అంటూ నిష్ఠూరంగా మాట్లాడుతున్న విశాలాక్షి ప్రవర్తనకి సీతమ్మ మనస్సు చివుక్కుమంది. సీతమ్మ చిన్ని రూమ్కి టీ తీసుకువచ్చి ఇచ్చింది. Thank you Seethamma, నువ్వు తాగావా అడిగింది చిన్ని టీ తీసుకుంటూ. నాలుగింటికే తాగానమ్మా నేను అని చిన్నగా మాట్లాడుతూ మరొక వైపుకు తిరిగి కళ్ళు తుడుచుకుంటోంది సీతమ్మ. ఏంటి అలా ఉన్నావు? కంగారు పడుతూ సీతమ్మను తన వైపుకు తిప్పుకుని చూసింది చిన్ని. ఏమైంది సీతమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా, ఈ ఇంట్లో నేను ఇరవై ఏళ్లకు పైగానే పనిచేస్తున్నాను. ఒక్కసారైనా మాట పడ్డానా? ఎప్పుడైనా నా హద్దులు దాటి ప్రవర్తించానా? అయ్యో, ఇప్పుడు అదంతా ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు? నేనెప్పుడైనా నిన్ను ఏమైనా అన్నానా? లేదమ్మగారు, నాకే నా హద్దులు తెలియట్లేదు, తెలుసుకోవాలేమో. ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? సరిగ్గా చెప్పు. వదిలే అమ్మా, ఎక్కడివి అక్కడే మర్చిపోతే మంచిది అని అంటూ చిన్నీకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా స్టవ్ మీద ఇడ్లీ ఉడుకుతోంది అంటూ గబగబా కిందకి వెళ్ళిపోయింది సీతమ్మ. ఏమై ఉంటుంది స్వప్న? సీతమ్మ ఎందుకు ఇలా ఏడుస్తుంది? వదినా, నీకింకా అర్థం కాలేదా? మా పిన్ని ఏదో ఒకటి అని ఉంటుంది. అదేంటో నాకు అర్థం కాదు. ఎవరినైనా బాధపెట్టి తను సంతోషం పొందుతూ ఉంటుంది. ఈవిడిని భరిస్తున్నందుకు మా బాబాయికి సన్మానం చెయ్యాలి అంది స్వప్న. స్టెల్లా చిన్ని దగ్గరికి వచ్చి వెంకట్ తనతో క్లోజ్గా మూవ్ అయిన వీడియో చూపిస్తుందా? ఒకవేళ చిన్ని ఆ వీడియో చూస్తే ఎలా రియాక్ట్ అవుతుంది? చిన్ని ఇంట్లో ఉన్న విశాలాక్షి కుదురుగా ఉంటుందా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.